రాష్ట్రంలో మానసిక వ్యాధుల సంఖ్య పెరగడం ఆందోళన కలిగించే విషయమని వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అన్నారు. విజయవాడ ఐఎంఏ హాలులో నిర్వహించిన ప్రపంచ మానసిక ఆరోగ్య దినోత్సవంలో మంత్రి పాల్గొన్నారు. సమాజంలోని పది ప్రధాన వ్యాధుల్లో మానసిక వ్యాధిని కూడా చేర్చినట్లు చెప్పారు. సమాజానికి సైకలాజిస్టులు, సైక్రియాట్రిస్టుల సేవలు ప్రశంసనీయమని కొనియాడారు. మానసిక వ్యాధుల అడ్వైజరీ బోర్డుకు డాక్టర్ ఇండ్ల రామసుబ్బారెడ్డిని చైర్మన్గా నియమిస్తామని తెలిపారు.
మన రాష్ట్రంలో ఉంటున్న సైకియాట్రిస్టుల సంఖ్య డాక్టర్ గారి లెక్క ప్రకారం రెండు వందల యాభై. మన రిక్వైర్మెంట్ ఇవాళ ఇవాళ ఇరవై ఏడు వేల మంది అదనంగా సైకియాట్రిస్టు మన ఆంధ్రప్రదేశ్ లోనే కావాల్సింది. అంత పెద్ద ఎత్తున అవసరం ఉంది. ఎందుకంటే రకరకాల రిపోర్ట్స్ చూస్తే మీరు రెండు వేల ఇరవై ఒకటిలో ఎనిమిది వేల అరవై ఏడు సూసైడ్స్ ఆంధ్రప్రదేశ్ లో జరిగితే, దాంట్లో ప్రొలాంగ్డ్ ఇల్నెస్ కారణంగా, ఇతర ఇతర కారణంగా చనిపోయిన వాళ్ళ సంఖ్య పక్కన పెట్టేస్తే, పర్సంటేజ్ పక్కన పెట్టేస్తే, కేవలం మెంటల్ డిజార్డర్స్ తో ఈ ప్రెజర్లో ఉండి చనిపోయిన వాళ్ళే సిక్స్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉన్నారు. అంటే ఎంత పెద్ద ఎత్తున ఎంతమంది ఆత్మహత్యలు చేసుకోవడానికి విద్యార్థులు ఎక్కువ, దాంట్లో ఎక్కువ మంది విద్యార్థులు ఉన్నారు. ఎందుకు కారణం? మనం ఇంట్లో పెద్దవాళ్ళు కూడా వాళ్ళ కోర్స్ చేయడం, నీట్లో మీరు ఏ ర్యాంక్ చేయాలా, లేదా జేఈ క్రాక్ చేయాలా, లేదా ఐఐటి క్రాక్ చేయాలా, లేదా మా కలెక్టర్ గారు లాగా టార్గెట్ పెట్టేసుకుని సివిల్స్ క్రాక్ చేయాలి, ఈ రకంగా టార్గెట్ పెట్టడం వల్ల దానివల్ల ఒత్తిడి పెట్టడం, వాళ్ళ వాళ్ళు వాళ్ళలో క్రియేటివిటీని పెంచడానికి, సృజనాత్మకత పెంచడానికి అవకాశం కల్పించకుండా ఒత్తిడి చేయడం వల్ల, ఇదే చేయాలి, నువ్వు ఇదే చేయాలని ఒత్తిడి చేయడం వల్ల ఆ ఒత్తిడిలో వాళ్ళు వేరే దారి లేక ఆత్మహత్యలు ఎంచుకుంటున్నారు. అది ఒక చివరి మార్గంగా ఎంచుకుంటున్నారు. అది తప్పు. పిల్లల్లో మార్పు రావాలా, పెద్దల్లో మార్పు రావాలా.